నిర్మించిన జనులు అని అంటున్నాడు. నా నిమిత్తము ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నా నిమిత్తమే మిమ్మల్ని నేనేం చేస్తాను? నిర్మించాను. నేను నిర్మించిన ప్రజలు మీరు, నేను నిర్మించిన జనులు, నేను నిర్మించిన జనులు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఆయన ఒక మాట అంటున్నాడు. ఆయన మరి ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? ఆయన ఒక మాట అంటే 44వ అధ్యాయము, యెషయా గ్రంథము 44వ అధ్యాయము మొదటి వచనము రెండవ వచనములో మనం చూస్తున్నట్లయితే, అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకొని ఇశ్రాయేలు వినుము అని అంటున్నాడు. అయినను నా సేవకుడగు యాకోబు, నేను ఏర్పరచుకున్న ఇశ్రాయేలు వినుము అని చెబుతూ, నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయువాడనైన యెహోవా ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా? నిన్ను సృష్టించాడు, గర్భంలో నిన్ను నిర్మించాడు, నీకు సహాయం చేయవాడు యెహోవాయే. ఎందుకో తెలుసా? నిన్ను సృష్టించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకంటే నిన్ను సృష్టించాడు, నిన్ను నిర్మించాడు కాబట్టి ఆయన ఏమై ఉన్నాడంటే నీకు సహాయం చేయవాడై ఉన్నాడు. నువ్వు అనుకుంటావేమో, నేను ఇన్ని కష్టాలు పడితే, ఇన్ని వేదనలు పడితే, ఇన్ని శోధనలు పడితే నా దేవుడు ఏమయ్యాడు అని అనుకుంటావేమో. నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆపదలో ఉన్న, శోధనలో ఉన్న, ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నీకు సహాయకుడిగా నిలబడుతూ ఉన్నాడు. సహాయం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆకాశం ఎక్కినా ఆయన అక్కడ ఉన్నాడు, పాతాళానికి వెళ్ళినా ఆయన అక్కడ ఉన్నాడు, పరదేశికి వెళ్ళినా ఆయన అక్కడ ఉన్నాడు, పరలోకానికి వెళ్ళినా ఆయన అక్కడ ఉన్నాడు. ఆయన లేని చోటు ఏదీ లేదు. ఆయన లేని చోటు ఏదీ లేదు. నిన్ను ఎక్కడున్నప్పటికీ కూడా నీకు సహాయం చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రభువా అని పిలిచిన వెంటనే నీకు సహాయం చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అయ్యో ప్రభువా, నాకు తలపోటు వస్తుంది, కాళ్ళు చేతులు లాగుతున్నాయి, బలహీన పడిపోయాను, నాకు సహాయం చేయ ప్రభువా అని సహాయం చేయగల దేవుణ్ణి అడిగినట్లయితే నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. ఆయన సహాయం చేసే దేవుడు. నిన్ను సృష్టించిన, గర్భంలో నిన్ను నిర్మించి నీకు సహాయం చేయవాడనైనా యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు ఈ మాటలు? యాకోబుతో చెప్తూ ఉన్నాడు. యాకోబుతో చెప్తూ ఉన్నాడు. యాకోబుతో చెప్తున్నాడు. ఈ రోజుని మనందరితో చెప్తూ ఉన్నాడు, నేను నిన్ను నిర్మించిన దేవుడును, మిమ్మల్ని సృష్టించిన దేవుడును, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తడు దేవుడును నేను యెహోవాను, నేనే మిమ్మల్ని సహాయము చేయగలవాడును. ఆయన ఒక మరి ఒక మాట అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడవ వచనమునకు వచ్చినప్పటికీ ఆయన మరి ఒక మాట అంటున్నాడు. మరి ఒక మాట అంటున్నాడు, నేను దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు ఎంతమంది అయితే సంతానము దేవుడు ఇచ్చాడో వాళ్ళందరినీ ఆశీర్వదిస్తానన్నాడు. ఒకరిని కాదండి, ఇద్దరిని కాదు, ముగ్గురిని కాదు, ఎంతమందినైతే నీవు కలిగి ఉన్నావో వాళ్ళందరినీ కూడా నేను ఏం చేస్తానన్నాడు? ఆయన ఆశీర్వదిస్తానన్నాడు. ఆయన ఆశీర్వదించే దేవుడు. నా సేవకుడైన యాకోబు, నేను ఏర్పరచుకున్న యెషూరునా భయపడకుము అని అంటున్నాడు. చూడండి, మనందరినీ ఆశీర్వదించేవాడు ఆయన. ఆయన పోలికతో ఉన్న మనందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తానన్నాడు.
నేను కని పెంచి పెరగదీసిన మీరందరినీ నేను ఆశీర్వదిస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఆయన మరి ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? మరి యెషయా గ్రంథము 45వ అధ్యాయము 21వ వచనములో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడో తెలుసా? యెషయా గ్రంథము 45వ అధ్యాయము 21వ వచనములో చూసినట్లయితే, మీ ప్రమాణ వాక్యములు నా సన్నిధిని తెలియజేయుడి, జనులు కూడుకొని ఆలోచన చేసుకుందురు కాక అని చెప్తూ ఆయన అంటున్నాడు, పూర్వకాలము మొదలుకొని ఆ కార్యములు తెలియజేసిన వాడు ఎవడు? చాలా కాలము క్రిందట తన ప్రకటించిన వాడు ఎవడు? యెహోవాను నేనే కదా, నేను తప్ప వేరొక దేవుడు లేడు. నేను నీతిపరుడగు దేవుడును, రక్షించువాడును నేనే, నేను తప్ప మరి ఏ దేవుడును లేడు అని చెప్తున్నాడు. ఆయన ఏమై ఉన్నాడు అని అంటే నీతిపరుడగు దేవుడు. ఆయన ఏమై ఉన్నాడు? నీతిపరుడు. నీతియు యథార్థత ఆయనలో ఉన్నది. నీతియు యథార్థత ఆయనలో ఉన్నది. అలాగే నీలో నీతి ఉంచుకోమంటున్నాడు, నీలో యథార్థత ఉంచుకోమంటూ ఉన్నాడు. మనలో ఏముండాలంటే ఏముండాలి? నీతి ఉండాలి. రెండోది యథార్థత ఉండాలి. నీతిగా ఉన్నప్పుడే యథార్థంగా నీవు మాట్లాడతావు. మనలో నీతి లేనప్పుడు యథార్థంగా మనము మాట్లాడలేము. యథార్థంగా మాట్లాడే దేవుడు ఎవరు అని అంటే నీతిపరుడనే దేవుడు. ప్రభువైన యేసు క్రీస్తు పిలాతు ఎదురుగుండా వెళ్ళిన తర్వాత పిలాతు ప్రభువైన యేసు క్రీస్తును మరి ప్రశ్నలు వేసినప్పుడు మరి దేవుడు ప్రతి దానికి కూడా సమాధానము ఇస్తూనే ఉన్నాడు. నువ్వు రాజువా? నువ్వన్నట్టే. నువ్వు దేవుని కుమారుడువా? నీవన్నట్టే. నువ్వు దైవ కుమారుడువా? నీవన్నట్టే. నువ్వు లోకరక్షకుడువా? నీవన్నట్టే.
ప్రభు అయిన యేసుక్రీస్తు ఎక్కడ కూడా తప్పుదమ్ము లేకుండా ఆయన ఖచ్చితంగా మాట్లాడాడు. ఆయన నీతి పరుడు కాబట్టి, నీతి యథార్థ ఆయనలో ఉన్నది కాబట్టి మనల్ని కూడా నీతిగా యథార్థంగా నడుచుకోండి అని ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. ఇంకొక విషయం మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మరి ఒక మాట మనకి సెలవిస్తూ ఉన్నాడు. అదే యెషయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే ఆయన అంటున్నాడు, నేను నిన్ను పుటము వేసి తిని, వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కాలములో నిన్ను రక్షించితిని అంటున్నాడు. నేను నిన్ను పుటము వేసి తిని అనగా నిన్ను పరీక్షించితిని ఆయన అంటున్నాడు. పరీక్షిస్తాను అంటున్నాడు. నిన్ను నన్ను ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు. కుడుములో వేసినట్లుగా వేసి నిన్ను నన్ను కూడా ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన ఏం చేస్తున్నాడు? పరీక్షిస్తూ ఉన్నాడు. నీలో ఎంత ప్రార్థన ఉంది, నీలో ఎంత విశ్వాసం ఉంది, నీలో ఎంత నమ్మకం ఉంది, నువ్వు ఎలా నిలబడతావు అని ఆయన నిన్ను నన్ను కూడా పరీక్షిస్తూ ఉన్నాడు. ఆయన ఏం చేశాడు? పుటము వేస్తూ ఉన్నట్లుగా నిన్ను నన్ను కూడా ఆయన అగ్ని ద్వారా మనల్ని కాలుస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే పుటము వేసి దాన్ని కాలుస్తున్నప్పుడు బంగారము శ్రేష్టమైనదిగా వస్తూ ఉంది. బంగారం ఎలాగైతే శ్రేష్టంగా వస్తుందో అలాగే నిన్ను నన్ను కూడా శ్రేష్టంగా తీయాలని ఆయన నిన్ను నన్ను కూడా పరీక్షిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను నిన్ను పుటము వేచితిని అనగా నిన్ను పరీక్షించితిని అంటున్నాడు. నిన్ను నన్ను కూడా పరీక్షిస్తూ ఉన్నాడు. నీ నడవడిక ఎలాగుంది, నీ మనస్తత్వం ఎలాగుంది, నీ ఆలోచన ఎలాగుంది, నీ చేతలు ఎలాగున్నాయి, ఇవన్నీ కూడా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే పరీక్షిస్తూ ఉన్నాడు. మరి ఒక మాట మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, అదే యెషయా గ్రంథములో 49వ వచనములో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయము మనం చదువుకున్నాం. మరి 49వ అధ్యాయం మొదటి వచనం మనం చూసినట్లయితే ఆయన మరి ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు. ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్న జనులారా ఆలకించుడి. నేను గర్భములో పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను. తల్లి నన్ను ఒడిలో పెట్టుకునేది మొదలుకొని ఆయన నామమున జ్ఞాపకము చేసుకొనెను అంటున్నాడు. ఎంత మంచి మాటను ప్రియుల దేవుని బిడ్డలారా. యెషయా ఎంత చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. దేవుడు యెషయాతో మాట్లాడుతున్నాడు. యెషయా రచించి మనకి ఆయన రూపకల్పన చేసి మనకి అందిస్తూ ఉన్నాడు. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను.